Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వినాయక చవితి స్పెషల్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఉండ్రాళ్లను బియ్యపు రవ్వతో చేస్తారు. వీటినే ఉప్పు ఉండ్రాళ్ళు అని కూడా అంటారు. ఈ ఉండ్రాళ్ళు తయారు చేసుకోవటానికి కావలసిన పదార్థాలు బియ్యపు రవ్వ ఒక కప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్ శనగపప్పును గంట ముందు నీళ్ళలో వేసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇంకా పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము కావాలి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండున్నర కప్పుల నీళ్లను వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యపు రవ్వను తీసుకున్నాం కదా, కప్పు బియ్యపు రవ్వకి రెండున్నర కప్పుల నీళ్ళను తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా శనగపప్పును వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. అలాగే పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. కొబ్బరి తురుమును వేసుకోవటం వలన ఉండ్రాళ్ళు మరింత టేస్టీగా ఉంటాయి. చివరగా రుచికి సరిపడా కొద్దిగా ఉప్పును వేసుకుని ఈ నీళ్లను మరిగించుకోవాలి. ఉప్పు ఎక్కువగా పట్టదు, కొద్దిగానే వేసుకోండి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు బియ్యపు రవ్వని నిదానంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బియ్యపు రవ్వను వేసుకుని కలుపుకున్నాక మూత పెట్టుకుని స్టవ్ను సిమ్లో ఉంచుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ను తీసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత రవ్వ ఇలా బాగా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు అలా వదిలేయాలి. పదిహేను నిమిషాల తర్వాత ఉడికించి పెట్టుకున్న బియ్యపు రవ్వను ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసుకోవాలి. రవ్వ పూర్తిగా చల్లారకూడదు, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే టూ టీ స్పూన్స్ నెయ్యిని వేసుకొని చేత్తోటి బాగా ఒత్తుతూ కలుపుకోవాలి. ఈ రవ్వ ఉండ్రాళ్లను పండుగ రోజు చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. ఈ ఉండ్రాళ్లను మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇలా చిన్న బాల్ లాగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా రవ్వ మొత్తాన్ని ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. ఉడికించుకునేటప్పుడు శనగపప్పు, జీలకర్ర ఇంకా పచ్చి కొబ్బరి తురుమును వేసాం కదా, తినేటప్పుడు అవి అక్కడక్కడ తగులుతూ ఈ ఉండ్రాళ్ళు చాలా రుచిగా ఉంటాయి. ఉడికించుకున్న బియ్యపు రవ్వను ఇలా ఉండ్రాళ్ళలాగా చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళను ఆవిరి మీద ఉడికించుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు ఒక స్టాండ్ని వేసుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళ ప్లేట్ని పెట్టి మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఎయిట్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఉండ్రాళ్ళు ఇలా బాగా ఉడికిపోయి ఉంటాయి. చల్లారాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి.
చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా ఈ ఉండ్రాళ్ళను తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ఉండ్రాళ్ళు సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank you for watching. Please subscribe Popula Pette channel.